వికారాబాద్ జిల్లాలో నకిలీ విత్తనాలను విక్రయదారులపైన ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఏక్మై గ్రామంలో నకిలీ విత్తనాలను అమ్ముతున్న వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. దౌలతాబాద్ నుంచి బషీర్బాద్ కు తరలిస్తుండగా పక్కా సమాచారంతో వ్యవసాయ శాఖ అధికారులు, పోలీసులు సంయుక్తంగా దాడులను నిర్వహించారు. ఈ దాడుల్లో 4 క్వింటాల పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్న అధికారులు పట్టుబడ్డ నిందితుడు వీర్లపల్లి గ్రామానికి చెందిన వెంకటరాములుగా గుర్తించారు. రైతులు నకిలీ విత్తనాలను కొని నష్టపోవద్దని మండల ఎస్ఐ రమేష్ రైతులకు సూచించారు. ఈ విత్తనాలు ఏ ఏ ప్రాంతాలకు సరఫరా అయ్యాయి అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.